ఈరోజు రోజు నర్సాపూర్ లో జరుగుతున్న జేఐసీ దీక్షకు సంబంధించి నాలుగో వార్డు కౌన్సిలర్ యాదగిరి ఆధ్వర్యంలో ఆ వార్డుకు సంబంధించిన అఖిలపక్ష నాయకులందరూ కూడా పాల్గొన్నారు చాలా సంతోషం థంపియాడ్ అంటావు నర్సాపూర్ బావు అన్న నినాదం తీసుకొని మన పేరా నగర్ లో జీహెచ్ఎంసీకి సంబంధించిన వ్యర్థ పదార్థాల తీసుకొచ్చి మన మీద రుద్దుతా అంటే ఊరుకునే ప్రసక్తే అని చెప్పినాం ఇప్పుడే ఎంపీ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఢిల్లీలో ఈ డంప్ యార్డ్ గురించి మాట్లాడాలి సంబంధిత మంత్రులను కలవాలని చెప్పడం జరిగింది ఆయన కూడా రమ్మని అన్నాడు రేపు రెండు రోజుల ఢిల్లీకి కూడా ఒకసారి మమ్మల్ని వచ్చేస్తాం ఏదైనా వచ్చే తరాలకి మన వచ్చే పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే అక్కడ డంప్ యాడ్ ఉండదు డంప్ యాడ్ ఉంటే వర్షం పడంగానే ఆ డంప్ యార్డ్ లో ఉన్న చెత్తా చెదారులంతా కూడా మన చెరువులోకి వస్తుంది అసలు మనం మనంసార్ అవుతుంది అందరూ ప్రకృతిని కాపాడాలి చెట్లు పెట్టాలి పచ్చదనం పరిశుభ్రంగా ఉండాలంటే ఉన్న చెట్లు తీసుకొచ్చి వేలదారిని మన అడుగులు పెడతారట కాబట్టి దాంట్లో భాగంగానే శాంతియుతంగా ఈ రిలే నిరాదీక్ష ఇరవై ఏడు చేస్తున్నా ఈ ప్రభుత్వానికి కానీ అసెంబ్లీ నడుస్తున్నా ఈ ప్రభుత్వానికి కానీ కనువు రిపోర్ట్స్ పోతున్నాయి కుమ్మడాలను ధర్నా చేస్తున్నారు రిలేని రిలేరా చేస్తారు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా శాంతియుతంగా చేస్తున్నాను మా సహనాన్ని పరీక్షించి మేము రోడ్ల మీదకి వచ్చే దుకాణాన్ని బంద్ చేసి కూడా కలుపుకొని ప్రతి ఒక్కరు కూడా నర్సాపూర్ లో జరుగుతున్న దీక్షలో పాల్గొంటాం తెలంగాణ ఉద్యమంలో ఎట్లా చేసినోప్లాడ్ అంటావో నర్సాపూర్ బచావనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం సోదల్లా ఇది ఏ పార్టీకో ఏ వ్యక్తికో సంబంధించింది కాదు మనం రోగాల బారిన పడొద్దు ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడే ఉద్యోగం చేయాలి ఈ డంప్ ఇక్కడ పడకుండా మనందరి బాధ్యత ప్రతి వ్యక్తి తన సొంత బాధ్యతగా తీసుకొని ఇది నా పిల్లలకు ఆరోగ్యంగా ఉండాలి నేను ఆరోగ్యంగా ఉండాలంటే అక్కడ డమ్ యాడ్ రావద్దు కానీ దేనికైనా సిద్ధం అని చెప్పేసి ఇరవై రోజులుగా నినాదం చేస్తున్నాం ఇదే నిరా దీక్ష నాలుగు రోజుల తర్వాత ఉధృతం చేసి రోడ్డు కట్టంగాన్ని కట్టి వంట వార్పు చేసి అందరికి కూడా కనువిపోదే విధంగా ఇస్తాం ఈ ప్రభుత్వం బొత్తు ప్రభుత్వం నిద్రపోతుంది ఎక్కడ డంప్ యార్డ్ చేయాలి ఎక్కడ పార్క్ చేయాలి వెళ్ళాక గత ప్రభుత్వం ఇక్కడ అర్బన్ పార్క్ చేస్తే ఈ ప్రభుత్వం అలా డంప్ యార్డ్ ఇస్తుంది ఇక్కడ అడవి మంచి ఉంది చెట్లు మంచి ఉంది ఇక్కడ పార్క్ చేస్తారు హైదరాబాద్కి వెళ్లి నర్సాపూర్ వచ్చిన నర్సాపూర్ హైదరాబాద్ పోయినా అద్దాలు దించుకొని మంచి ఆక్సిజన్ ఆరాధిస్తారు ప్రకృతిని అంటే వీళ్ళు ముక్కు మూసుకొని అద్దాలు ఎక్కించుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఈ డంప్యాన్ని అడ్డుకుందాం తప్పకుండా ఈ డంప్ యార్డ్ తీసేసే పోరాటం చేద్దామని చెప్పేసి ఈ రివెన్యూ ఎలక్షన్ ఈ రోజు పాల్గొంటున్నా ఇంత పాల్గొన్న పాల్గొన్నా రేపు పాల్గొన్న అందరూ కూడా మనందరి కర్తవ్యం ఇప్పుడే సోదరు యాజగీర్ గారు రావాలంటే నేను హైదరాబాద్ ఉన్నా అయినా సరే మళ్ళీ వచ్చి హైదరాబాద్ పోతాగానే ఇక్కడ వచ్చి నేను మాటలు మాట్లాడిపోతాం జరిగింది కాబట్టి మన బాధ్యత మనం నిర్వర్తిస్తాం పోరాటం చేద్దాం ఈ డమ్పియాడ్ వల్ల వచ్చే నష్టాన్ని ప్రజలకు వివరించి మొగ ఆడ పెద్ద లేకుండా అందరం కూడా దీక్షలో పాల్గొని కంప్యాడ్ తీసేసారకు పోరాటం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా అట్టావు రోజు